వాముకి ఒక స్పెషల్ సువాసన ఉంటుంది. అలాగే వాము ఆకు అని పిలుస్తాం. వాముకి ఎలాంటి వాసన ఉంటుందో ఈ ఆకు కూడా అలాంటి సువాసనే ఉంటుంది. మందంగా ఉండే, నీరు ఎక్కువ ఉండే ఈ ఆకు బజ్జీలు వేసుకుంటారు చాలా మంది ఈ ఆకుతో, అది మీకు తెలుసు. కానీ వామాకు రోటి పచ్చడి చాలా ఫేమస్. ఆరోగ్యానికి అనేక రకాల లాభాలను ఇస్తుంటుంది ఈ వామాకు. దాన్ని వంటల్లో బాగా వాడుకోవటం చాలా చాలా మంచిది. ఈ వామాకుని మరి దొడ్లో మన కుండీల్లో కనుక అట్లా పెట్టేసి ఉంచుకుంటే చాలు, చక్కగా ఎదుగుతుంది. ఆకులు గిల్లుకుంటుంటే మళ్ళీ కొత్త ఆకులు చిగురు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని అందరి ఇళ్లలో ఇట్లా పెట్టుకుంటే అనేక మెడిసినల్ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి. మరి ఖర్చు లేకుండా 6 ప్రధానమైన లాభాలని వామాకు వండుకు తిన్నప్పుడు మనకు అందిస్తుంది అనమాట. మరి మొట్టమొదటి వామాకు ప్రయోజనం తీస్తే, మరి రక్తనాళాలు సంకోచించటం వల్ల రక్తనాళాల్లో రక్తం ప్రయాణించే మార్గం ఇరుకై, ఇరుకు మార్గం గుండా రక్తాన్ని పంపు చేయడానికి గుండె మరింత ఒత్తిడితో పంపు చేస్తుంది. దాన్ని బ్లడ్ ప్రెషర్ అంటారు. మరి రక్తనాళాలు సంకోచించటాన్ని తగ్గించి వ్యాకోచింప చేయడానికి వామాకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ వామాకులో ఉండే థైమాల్ అనే కెమికల్ ఏం చేస్తుందంటే రక్తనాళాల్లో ఉండే కాల్షియం ఛానల్స్ ని రెగ్యులేట్ చేసి రక్తనాళాలని రిలాక్స్ చేస్తుంది. రిలాక్స్ అవటం అంటే ముడుచుకున్న రక్తనాళాలు ఫ్రీగా వ్యాకోచించటం. రక్తనాళాలు వెడల్పోతే మార్గం డబల్ అయినట్టు, సింగిల్ రోడ్ అలా డబల్ రోడ్ అయినట్టు అనమాట. అందుకని వెడల్పు మార్గంలో రక్తాన్ని పంపు చేయాలంటే గుండెకు ప్రెషర్ ఎక్కువ అక్కర్లేదు, భారం తగ్గిపోతుంది. అందుకని బీపీని తగ్గించడానికి వామాకు స్పెషల్ గా ఉపయోగపడుతుంది. బీపీ ఉన్నవారు వామాకు వాడుకోవడం వల్ల శరీరంలో ఉండే రక్తనాళాలన్నిటికీ ఇంత మంచి లాభం వాళ్ళకి జరుగుతుంది. లేని వారికి రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది రక్తనాళాల పైన. కాబట్టి ఈ రోజుల్లో 25-30 సంవత్సరాల వయసుకి హై బీపీలు కనపడుతున్నాయి. కాబట్టి అందరికీ చాలా మంచిది. దీని మీద స్పెషల్ గా 1995లో యూనివర్సిటీ ఆఫ్ కరాచీ, పాకిస్తాన్ దేశం వారు ఇది స్పెషల్ గా బీపీకి వామాకు ఉన్న సంబంధాన్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇక రెండవ బెనిఫిట్ ఏమిటంటే, మరి వామాకు యాంటీ హిస్టమిన్ గా బాడీలో రకరకాలుగా హిస్టమిన్స్ పెరిగి అలర్జీలు వస్తుంటాయి. అలర్జీలు తగ్గడానికి యాంటీ హిస్టమిన్ గాను యాంటీ ఇన్ఫ్లమేటరీ గాను పనిచేసేసి లంగ్స్ కి చాలా మేలు చేస్తుంది. నిమోనియా లాంటివి రాకుండా కూడా వామాకు బాగా హెల్ప్ చేస్తుందని 2014 సంవత్సరంలో Mashhad University of Medical Sciences Iran దేశం వారు వామాకు వల్ల స్పెషల్ గా ఈ బెనిఫిట్ లంగ్స్ ఉందని, అలర్జీలు తగ్గించడానికి ఉందని వాళ్ళు రుజువు చేశారనమాట. ఇక మూడవ లాభం, ఈ రోజుల్లో కిడ్నీ స్టోన్స్ చాలా ఎక్కువ అవుతూ ఉన్నాయి, ఎక్కువ ఉప్పు వాడటం, నీళ్లు తక్కువ తాగడం వల్ల. వామాకులో ఉండే కొన్ని ప్రోటీన్స్ యూరిన్ ఫామ్ అయిన తర్వాత యూరిన్ లో ఉండే కాల్షియం పట్టుకుని స్టోన్ ఫార్మేషన్ కాకుండా ఈ ప్రోటీన్స్ కంట్రోల్ చేస్తున్నాయట. అందుకని కిడ్నీలో స్టోన్స్ రాకుండా కూడా వామాకు ఈ రకంగా హెల్ప్ చేస్తుంది. ఇక నాలుగవ లాభం, డైజెషన్ కి బాగా ఉపయోగపడుతుంది. ఆ వామును మనం తిన్నప్పుడు అరుగుదల పెరగటానికి, గ్యాసెస్ తగ్గటానికి, కడుపు నొప్పి ఉన్నప్పుడు వాము నీళ్ళల్లో మరిగించి కనుక తాగితే వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది, గ్యాసెస్ బయటకు పోతాయి తెలుసు మనకి. కానీ వామాకు వల్ల కూడా మరి డైజెస్టివ్ ఎంజైమ్ సిక్రేషన్ పెరిగి జీర్ణక్రియ త్వరగా అవటానికి, అట్లాగే పొట్టలో ప్రేగుల్లో అయిన అల్సర్లు పేగుపోతలు లాంటివి ఉన్న అవి త్వరగా హీల్ అవటానికి ఆ వామాకులో ఉండే కెమికల్ కాంపౌండ్ చక్కగా ఉపయోగపడుతున్నాయి. అందుకని అల్సర్స్ తో బాధపడే వారికి ఆ వామాకు బాగా వాడుకోవడం అనేది చాలా మంచిది. అలాగే స్టమక్ ఎంజైమ్స్ ఎక్కువ రిలీజ్ చేసేటట్టు వామాకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి మరి ఆహారాలు డైజెషన్ త్వరగా అయ్యి పొలవకుండా మీ కిందకి జరిగెళ్ళడానికి మంచి అవకాశం వామాకు ఇండైజెషన్ సంబంధమైన సమస్యలను వాళ్ళు కలిగిస్తుంది అనమాట. ఇక ఐదవ లాభం తీసుకుంటే, ఈ రోజుల్లో చిన్న వయసులోనే కొలెస్ట్రాల్ ఎక్కువ పెరగటం, గుండె జబ్బులు రావటం, మరి చాలా మందికి రక్తనాళాల పూడికలు వచ్చి ఇబ్బంది పడటం, ఎల్డిఎల్ ఇట్లాంటి బాగా ఎక్కువ అవటం, ట్రైగ్లిసరైడ్స్ పెరగటం చూస్తున్నాం కదా. ఇలాంటి సమస్యలు తగ్గించడానికి వామాకులో ఉండే ఫ్లేవనాయిడ్స్, ఫినాల్స్ స్పెషల్ గా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ తగ్గించడానికి, బ్లడ్ లో ట్రైగ్లిసరైడ్స్ తగ్గించడానికి, ఈ వీటికి బాగా ఉపయోగపడుతున్నది. గుండెకి మేలు చేయడానికి ఇవన్నీ తగ్గడం అనేది చాలా లాభం కలుగుతుంది అని మరి పాకిస్తాన్ వారు స్పెషల్ గా 2017 సంవత్సరంలో గవర్నమెంట్ యూనివర్సిటీ కాలేజ్ మరి పాకిస్తాన్ దేశం వారు స్పెషల్ గా ఈ విషయం మీద పరిశోధన చేసి వామాకు గురించి ఇవ్వడం జరిగింది. ఇక ఆరో ప్రధానమైన లాభం చైనా వారు వామాకు మీద చేసిన పరిశోధన అన్నమాట. 2008 సంవత్సరంలో చైనా అగ్రికల్చర్ యూనివర్సిటీ చైనా వారు వామాకు తీసుకోవటం వల్ల లోపల ఉండే బ్యాక్టీరియాల వైరస్లు చచ్చిపోతాయి. ఈ బ్యాక్టీరియా వైరస్ చంపే గుణం ఇందులో థైమాల్కి కార్వికాల్ అనే కెమికల్ కాంపౌండ్స్ వామాకులో స్పెషల్ ఉన్నాయి కాబట్టి అవి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ వైరల్ గా బాగా పనిచేస్తున్నాయి. కాబట్టి ఇలాంటి వైరస్ బ్యాక్టీరియా క్రిముల్ని మన శరీరంలోంచి తొలగించుకోవడానికి వామాకుని వాడుకోవడం చాలా మంచిదని వీళ్ళు చెప్పారు. కాబట్టి వామాకుని కాస్త రోటి పచ్చళ్ళలాగైతే వాల్యూస్ ఎక్కువ పోయి కెమికల్ కాంపౌండ్స్ బాగా వెళితే వారానికి ఒకటి రెండు సార్లు ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడల్లా వామాకుని అటు వంటల్లోనూ ఇటు చట్నీలుగాను వాడుకోగలిగితే ప్రధానంగా ఇన్ని లాభాలు ముఖ్యంగా 6 పొందొచ్చని విజ్ఞప్తి చేస్తూ
మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much your watching.